పెట్టినాం సార్ మేము అన్ని విధాలా.
చనిపోయిన ఆమె కట్టిందని పెట్టినారు.
చనిపోయినామే వాళ్ళే ఒకసారి చనిపోయినామే పెట్టినారు, మళ్ళీ ఇప్పుడు ఒక ఆయన అన్నారు, మళ్ళీ ఇంకొకరు అన్నారు, అట్లా ఐదారు మంది వాళ్ళే కోర్టులలో మెన్షన్ చేసుకుంటూ వచ్చినారు. అవన్నీ రికార్డు నేను పెట్టినాం.
ఉమ్.
ఇంకా ఇప్పుడు అనేది ఇప్పుడు ఇమీడియట్గా కనపడతారు సార్ జడ్జి గారికి కోర్టు దృష్టిలో
ఉమ్. కోర్టు దృష్టిలో ఏమనిపిస్తుంది అంటే, కోర్టు స్టే ఇచ్చినా కూడా వాళ్ళు ఎంత వస్తే అంత ఇచ్చేసినారనుకోండి, ఆడికి సమస్య ఉండదు.
సార్. ఇంకా సార్
వాళ్ళని భంగపోవాల్సిన అవసరంలే.
ఇంకా ఎవరు ఏం ఏం అవసరం లేదు సార్, లేదు సార్.
ఉమ్. క్లియర్ చేసేసుకొని రిజిస్ట్రేషన్ చేయించేస్తాం ఆడికి పంచాయతీ. ఇప్పుడు ఆ అవి బాడిగలు ఎవరు తీసుకుంటున్నారు?
యాభై సార్ రేకులు పెట్టి వాళ్ళే సార్, వాళ్ళే.
ఆడ మొత్తం.
నీళ్ళు నీళ్ళ కుండలు
కుండలకి ఏమన్నా ఏమన్నా నీళ్ళ అంటే ఏంది సార్ ఇది?
నిల్వ.
మేము దీని కూడా ఇంకా మళ్ళీ అట్లా ఉండనీకి వీలేదు కదా సార్. ఇంకా అట్లా ఏదైనా రాజీకి వస్తే అయినా అన్ని విధాలు దాదాపు వంద కోట్లు పోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
ఉమ్. అవును. మీరు గిన అందరూ ఒకటైతే.
ఒకటైతే.
నా పేరు కమతం విజయలక్ష్మి. నేను ప్రొద్దుటూరులో నివసిస్తున్నాను. ప్రొద్దుటూరు టీబీ రోడ్లో విజయ్ కుమార్ హాల్ గురించి మాట్లాడుతున్నాను. మా మా తండ్రి గారికి వేంపల్లి సుబ్బారెడ్డి అనే అతను మా తండ్రి గారికి మా అన్న నాగేశ్వరరెడ్డి, చెన్నకేశ్వరరెడ్డి నాకు వీలునామా రాశారు. వీలునామా రాసి ఆ విజయ్ కుమార్ హాల్ మాకే అని చెప్పారు. అది ఆపోజిట్ పర్సన్స్ ఉండగా వాళ్ళు వ్యతిరేకించి మాకు రాకుండా చేస్తున్నారు. దానిపై హైకోర్టులో మేము పోరాటం చేశాము. హైకోర్టు వాళ్ళు మాకు రెండు వేల ఇరవై మూడులో స్థలం మాదే, మీకు రిజిస్టర్ చేసుకోండి అని ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇవ్వగా నా కూతురికి నేను ఫస్ట్ రెండు సెంట్లు చేశాను. మళ్ళీ ఆరు సెంట్లు హైకోర్టు ఆర్డర్తో చేశాను. చేసినాక రిజిస్టర్ రామలక్ష్మీదేవి చేసింది. తర్వాత హైకోర్టులో అపీల్కి పోయారు నరోత్తం రెడ్డి అనే అతను. అపీల్కి పోగా స్టే ఇచ్చింది. స్టే ఇచ్చిన తర్వాత మళ్ళీ నరోత్తం రెడ్డి అనే అతను మా తొంభై ఒక్క సెంటులో నేను ఎనిమిది సెంట్లు నా కూతురు చేసి ఇవ్వగా మిగిలిన పన్నెండు సెంట్లు తొంభై ఒక్క సెంటులో ఎనిమిది సెంట్లు మాకు పోయింది. మిగిలిన స్థలంలో పన్నెండు సెంట్లు నరోత్తం రెడ్డి వాళ్ళ పిల్లలకు వాళ్ళు చేసుకున్నారు. హైకోర్టు ఆర్డర్ ఉండంగా, స్టే ఉండంగా అన్నీ ధిక్కరించి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి దొంగ ఫోర్జరీ చేసి అవి మోసపూరితంగా కుట్రపూరితంగా అందరితో రామలక్ష్మ అనే ఆమె సబ్ రిజిస్టరు వా వాళ్ళ బంధుప్రీతితో వాళ్ళకు చేసింది. ప్రాపర్టీని ఆళ్ళగడ్డలో రిజిస్టర్ చేసినారు. నకిలీ డాక్యుమెంట్లు నకిలీ పత్రాలు సృష్టించి వాళ్ళు చేయగా వాళ్ళపై మేము ఆళ్ళగడ్డలో కంప్లైంట్ నంద్యాల ఎస్పీ సార్కి ఇవ్వగా నంద్యాల ఎస్పీ సార్ ఆళ్ళగడ్డ సిఐ సార్కి ఫార్వర్డ్ చేశారు. ఆళ్ళగడ్డ సిఐ సారు పద్నాలుగు రోజులు విచారణ చేసి దానిపై ఇన్వెస్టిగేషన్ చేసి కేసు రిజిస్టర్ చేశాడు. కేసు రిజిస్టరు రిజిస్టర్ ఆఫీసర్ అయిన నెంబర్ వన్ ముద్దాయి రామలక్ష్మీదేవి, ఆళ్ళగడ్డ సబ్ రిజిస్టర్ సత్తార్ అబ్దుల్ సత్తార్, నంద్యాల డిఆర్గా పనిచేసినప్పుడు వి చెన్నకేశ్వరరెడ్డిపై మిగతా తప్పుడు డాక్యుమెంట్ సృష్టించిన వారు బొచ్చు హరికృష్ణ, నరోత్తం రెడ్డి, రాజేశ్వరి, రత్నాలు, ఇంకా మిగిలిన కొందరిని పై కేసు నమోదు చేశారు. వారిపై తగు చర్య తీసుకోవాల్సిందిగా కోర్టు కోర్టును ప్రార్థిస్తున్నాం.